తెలుపుతూ, మరి ఈనాడు పది సంవత్సరాలు kcr పరిపాలనలో ఒక్క రైతు కూడా ఎక్కడ ఆత్మహత్య చేసుకున్నటువంటి డాక్రాలు లేవు. మరి ఈరోజు చూస్తుంటే ఒక్కటి కూడా ఒక్క రైతుకు ఏ ఆపద రాకుండా కాపాడినటువంటి ఘనత ఇవాళ కేటీ రా KTR కి దక్కింది. మరి ఈనాడు ఒక్కటి మందు సంచులు కొనబోదామంటే దొరుకుతలేవు, విత్తనాలు కొనబోదామంటే దొరుకుతలేవు. ముందు ఏ విధంగా అయితే లైన్లో చెప్పులు పెట్టి మరి పాస్బుక్లు పెట్టి కాగితాలు పెట్టి ప్రతి ఆఫీస్కి పోతే ఒక్క ఆఫీసులో కూడా ఒక్క పని కూడా జరగడం లేదు. మరి దాన్ని గ్రహించుకొని ఎక్కడేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఎక్కడ తెస్తే ఈ revanth reddy ని అనేది రైతులల్లో ఎంత ఉత్సాహంతో ఎంత బాధపడుతున్నారంటే దాన్ని మనందరం గ్రహించవలసిన అవసరం. మరి నిరంతరం KTR అన్న ఈరోజు అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రతి జిల్లాలు తిరుక్కుంటా ప్రతి రైతును మందలించుకుంటా ఈనాడు హైడ్రా ఒక హైడ్రా పేరుతోటి మరి మన kcr గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తే హైదరాబాద్లో ఒక్కనాడు కూడా ఒక్క బీదలను కూడా ఒక్క ఇల్లును ఖాళీ చేసినటువంటి ఘనత లేదు. మరి ఈరోజు ఈరోజు ఎంతోమంది అమాయకులను లక్షల లక్షలు పెట్టి కూలీనాలు చేసుకొని మరి ఇల్లు కట్టుకుంటే వాళ్ళ ఇళ్ళని కూలగొట్టడం జరుగుతున్నది. అది ఎంతవరకు సాధ్యం? అది ఈనాడు జనాలు గుర్తిస్తున్నారు. రాబోయే ఐదు సంవత్సరాలలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పుట్టగతులు లేకుండా పోయేది అనేది ఇలా జనాలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా కానీ కూడా చిత్తు చిత్తుగా ఓడగొట్టడానికి ఇలా జనాలు రైతులు ఉన్నారు. ఇలా రైతులను మరి తొలి ఏకాదశి వచ్చిందంటే లక్ష ఎకరానికి పదివేల రూపాయలు వేసేది. మరి ఈరోజు ఎలక్షన్లప్పుడు ఏం చెప్పిండు revanth reddy గారు? నేను గెలిస్తే పదిహేను వేలు ఇస్తానని చెప్పిండు. ఇప్పటికి కూడా పది పైసలు ఇయ్యలేదు. రెండు పంటలవి కూడా పదివేలు కూడా ఇయ్యలేదు. మరి ఇంకా ఆయన ఏడు వేలు ఇస్తానంటున్నాడు, ఒక్కటి కూడా రాలేదు.
జంగయ్య గారు ఒక మాట చెప్పండి, రుణమాఫీ అయిపోయిందా మొత్తం?
కాలేదు సార్, ఒక్కటి కూడా రాలేదు సార్.
మీ ఊళ్ళో ఎంతమందికి ఉన్నది రుణం?
మా ఊళ్ళో ఒక యాభై మంది దాకా ఉన్నారు సార్.
అంటే ఎంత ఎంతమందికి అయింది, ఎంతమందికి కాలే?
ఈయన ఒక పది మంది కావాలి సార్, మిగతా అందరూ అట్లే ఉన్నారు సార్.
నలభై మందికి కాలే పక్కన.
నలభై మంది గానే కాలేదు సార్, పక్కా సార్.
ఒక పని చేయి, వాళ్ళందరూ నలభై మందిని సెల్ఫీలు తీసి ముఖ్యమంత్రికి పంపించమని చెప్పు. సెల్ఫీలు సెల్ఫీలు దిగి ఇక మాకు కాలేదా ఇంకా కూడా రుణమాఫీ అని చెప్పి, ఎందుకంటే ఆయననేమో అందరికి అయిపోయిందని చెప్తున్నాడు, పక్కా కాలేదా?
పక్కా కాలేదు సార్.
అయితే revanth reddy అవ్వదని చెప్పాలి, లేకపోతే జంగన్న అవ్వదని చెప్పాలి? ఎవరు చెప్తున్నారు మరి?
revanth reddy అవ్వద్దని చెప్పాలి సార్, పక్కా సార్, పక్కా సార్.
పక్కా అంతేనా?
సార్ మా తంగలా పడలేదు సార్,
ప పదిహేను వేలు పడలేదా ఎవలకు? మరి వ్యవసాయ మంత్రి ఏమో పడ్డదని చెప్తుండు,
ఒక్కడే సార్. మన సార్ ఇచ్చిన పదివేలే ఆ ఎలక్షన్ ముందర వేసిరు కాబట్టి అవే వచ్చినాయి కాబట్టి మళ్ళీ ఇప్పటిదాకా కూడా పడతలేదు సార్.
పత్తలేదు, బోనస్ లేదు, రుణమాఫీ లేదు, రైతు బంధు పత్తలేదు.
బోనస్ లేదు, రుణమాఫీ లేదు, రైతు బంధు పత్త లేదు. మా తాన వికలాంగులు పది మంది ఉన్నారు సార్. నేను గెలి ఆరు వేలు ఇస్తాను సార్ నెలకు. ఆరు వేలు లేవు, రెండు వేలు లేవు, మొత్తం గుండు సున్నా చేసిండు. మరి ఈరోజు ప్రభుత్వాన్ని ఏ విధంగా రైతులు దివాళీ తీసిపోతున్నారంటే మీరు ప్రతి జిల్లా చూసి ప్రతి జిల్లా తిరుగుతున్నారు కాబట్టి మరి అందరూ కూడా గ్రహించి మరి ఈ విధంగా నువ్వు పోరాటం చేస్తే తప్ప ఇంకా పోరాటం చేయాలని కోరుకుంటున్నా సార్.
పాల బిల్లులు పాల పాల బిల్లులు వస్తున్నాయా? పాల రైతులకు, పాడి రైతులకు అవి కూడా లేవా?
పాల బిల్లులు కూడా లేవు సార్, ఏవి లేవు సార్, ఏవి లేవు సార్.
రియల్ ఎస్టేట్ ఎట్లున్నది మీ రంగారెడ్డి జిల్లాలో?
రియల్ ఎస్టేట్ సార్ మన
అది కూడా డామా?
సార్ సార్ kcr ఉన్నప్పుడు సార్, kcr ఉన్నప్పుడు
ఒక్క నిమిషం, రియల్ ఎస్టేట్ బాగుందంటే వాళ్ళు శైలి అవటరు ఒకసారి, బాగా లేదంటే వాళ్ళు శైలి అవటరు.
లేదు సార్, లేదు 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 లేదు,
ఇది కూడా కరెక్టేనా? మరి ఏది బాగున్నది ఇప్పుడు? మరి మరి ఇంకా నాలుగేళ్ళు ఎట్లా భరించాలి?
ఏది బాగలేదు సార్. నాలుగేళ్ళు సార్, మనం నాలుగేళ్ళు భరించలేము, ఏం భరించలేము సార్. కరెంటు కూడా వస్తలేదు, ఏ టైం వస్తుంది ఏ టైం పోతుంది కూడా కరెంటు కూడా వస్తలేదు సార్.
కరెంటు కూడా లేదా?
అన్ని విధాలు కూడా రైతులు చాలా ఆర్థికంగా ఇబ్బందులతో ఉన్నారు కాబట్టి మరి దళిత బంధు లేదు. అప్పుడు ఎవరన్నా కర్మతీరి చనిపోతే వారం రోజులలో ఐదు లక్షలు వచ్చేది సార్, ఆ ఐదు లక్షలు కూడా వస్తలేవు సార్.
వడ్ల పైసలు పడ్డాయి అని అడుగుతున్నాడు జయేందర్.
ఏ పడలేదు సార్, పడలేదు సార్, పడలేదు.
పడలే.